మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్న ఫోన్స్ని పాపం వాళ్ళకి, వాళ్ళ అగ్రికల్చర్ వర్క్ చేసుకుంటే మీ ఫోను దాన్ని ఏదేదో డిస్టర్బ్ చేసేసి దాంట్లో తెలియని యాప్స్ అన్ని డౌన్లోడ్ చేసుకొని గేమ్స్ ఆడి, పబ్జి ఆడి చాలా మంది వాళ్ళ ప్రాణాలు కూడా పోగొట్టుకోవడం జరిగింది. అవునా? జరిగిందా? తెలుసా మీకు ఈ విషయము? సోషల్ మీడియాలో వచ్చిందా? పేపర్కి వచ్చింది, టీవీలో వచ్చింది, ఓల్డ్ సిటీలో ఇష్యూస్ అయినాయి, కొన్ని నార్త్ స్టేట్స్లో కూడా ఇష్యూస్ అయినాయి, చనిపోయినారు పిల్లలు, తెలుసా మీకంతా? సో అట్లా మనము తెలియకుండానే మనము దానికి అడిక్ట్ అయిపోయి మన మానవ జీవితాన్ని నాశనం పట్టించుకుంటున్నాం. మీకేమనిపిస్తుంది? ఆ టైం వరకు నాకు ఫోన్ ఇవ్వకపోతే ఏదో కొంపలు మునిగిపోయినాయి, మా ఫాదర్ నన్ను డిస్టర్బ్ చేస్తుర్రు, మా మదర్ నన్ను చదువుకొని చూసుకొని ఇస్తలేదు, నేను ఒక కొద్దిసేపు నేను ఇన్స్టాగ్రామ్లో ఒక జబర్దస్త్ సీరియల్ చూస్తా, అవునా? లేకపోతే ఏదన్నా టిక్ టాక్ ప్రోగ్రామ్ చూస్తా, సంథింగ్ నేను నా ఫ్రెండ్స్తో చిట్ చాట్ చేస్తా. ఈ యాంగిల్లో మీరు ఆలోచిస్తున్నారు, కానీ దాని నుంచి మీకు ఎంత నష్టం జరుగుతుంది అనేది మీకు తెలియట్లేదు. మీకు ఇష్టమైనది ఎవరైనా ఇవ్వకపోతే ఆ మనసుకు బాధ అనిపిస్తుంది, కానీ దాని నుంచి నష్టం జరుగుతుందని పెద్దవాళ్ళు చెప్పినప్పుడు దాన్ని కంట్రోల్ చేసుకోకపోతే మీరు ఇప్పుడు 16 ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళంతా ఆఫ్టర్ అంటే మీరు 70 ఇయర్స్ వరకు అంటే ఒక 50 ఇయర్స్ మీరు బాధపడాల్సిన రోజులు ప్రతిరోజు ఉంటుంది. ఇప్పుడు మీరు మంచిగా బుక్స్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టి బుక్కు సంబంధించి మీ సార్ వాళ్ళు చెప్పే సబ్జెక్ట్ మీద మీరు నాలెడ్జ్ పెట్టేసి మీరు రోజు మీ సార్ వాళ్ళు సైన్స్, మ్యాథ్స్, ఇంగ్లీష్ని ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలి, దానికి సంబంధించి ఇంగ్లీష్ పేపర్స్ ఎట్లా చదవాలి, స్పెల్ బీ ఎట్లా చేయాలి, గ్రామర్ మిస్టేక్స్ లేకుండా ఎట్లా చేయాలని నిరంతరం దాని మీద కష్టపడితే దాని మీద ఒక మంచి నైపుణ్యం సాధించడానికి అవకాశం ఉందా? ఉందా? గట్టిగా చెప్పట్లా. మ్యాథ్స్, మనం మ్యాథ్స్ని ఇప్పుడు రెండు ఎకం రెండు చదువుతుందా, లేకపోతే రెండు మొత్తం రాసి 1 2 3 4 10 రాసి తర్వాత 2 2 జా 4, 2 2 2 3 జా 6 రాస్తున్నా, లేకపోతే ఇప్పుడు మ్యాథ్స్ ఎట్లా రాస్తున్నారు అంటే నేను అంటే కొంతమంది
ముఖ్యంగా రోజు రోజుకి ఇది మనం ఈ స్కూల్ స్థాయి నుంచే ఈ గంజాయికి అలవాటు పడి యువత వాళ్ళ భవిష్యత్తును ఖరాబ్ చేసుకుంటారు. ఇప్పుడు మెయిన్ 10th class నుంచి వాళ్ళ గంజాయికి అలవాటై ఆ స్టడీని అక్కడే ఆపేసి ఇక వాళ్ళు ఇంటర్ డిగ్రీ తల్లిదండ్రులు చెప్పలేదు వినకుండా ఈ గంజాయి మత్తులో పడి వాళ్ళు ఇట్లా చిన్న చిన్న నేరాలు చేసి దొంగతనాలు వీటికి అలవాటు పడుతారు. కాబట్టి వీటిని స్కూల్ స్థాయిలోనే వీళ్ళకి అవగాహన కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతో మన జిల్లా ఎస్పీ గారు ఈ కళాజాతర బృందంతో ప్రతి ఒక్క స్కూల్లో, ప్రతి ఒక్క మండలంలో, ప్రతి ఒక్క స్కూలు అప్ టు 10th వరకు కూడా కవర్ అయ్యేటట్టు అందరికీ మేము మామూలుగా చెప్తే మీకు అర్థం కాదు. కాబట్టి కళాజాతర బృందంతో వాళ్ళు ఆట పాటలతోటి మీకు ఏ విధంగా మీ మైండ్‌కి చేరుతో ఆ విధంగా వీటి మీద అవగాహన కోసం వాళ్ళు వచ్చి వాళ్ళ పాటలతోటి మీకు అందులో జరిగే ఈ డ్రగ్స్ మరియు సైబర్ నేరాలపై, అలా వాటిపై అంటే ఏ విధంగా వాటి జోలికి పోవద్దు, అవి జరిగితే ఏ విధంగా ఉండాలనేది అవగాహన కోసం మీకు ఈ పాటల ద్వారా చెప్తున్నారు.
అందరి లైఫ్ స్పాయిల్ అవుతుంది డ్రగ్స్ తీసుకున్న వాళ్ళవి. అలాగే సెల్ ఫోన్ వాడితే అందరూ మెంటల్లీ బాగా బాధపడతారు. నెక్స్ట్ ఎడ్యుకేషన్ మీద దృష్టి పెట్టరు. Okay, thank you.